హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. చూసారు కదండి మన వీడియో, ఈజీగా సింపుల్గా కాటన్ బట్టలకి గంజి పెట్టడం. సమ్మర్ వచ్చేసింది కదా, మనందరికీ ఇష్టమైన బట్టలు కాటన్ బట్టలు వేసుకోవడం. మరి వాటికి గంజి పెట్టకుంటే ఎలా బాగుంటాయో చెప్పండి. అందుకోసమనే ఈరోజు ఈజీగా గంజి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. రీవైవల్ పౌడర్ని యూజ్ చేసి చక్కగా మనం గంజి పెట్టేసుకోవచ్చు. ఒక్క స్పూన్ పౌడర్తో 2 షర్ట్లు, అలాగే ఒక స్పూన్కి ఒక శారీ ఈజీగా మనం గంజి పెట్టేసుకోవచ్చు. గోరువెచ్చగా నీళ్లు కాగిన తర్వాత ఆ రివైవల్ పౌడర్ని మనకి ఎన్ని బట్టలు ఉంటే అన్ని స్పూన్స్ వేసుకునేసి చక్కగా వాటర్లో డిజాల్వ్ చేసేయండి. ఆ వాటర్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక క్లాత్ తీసుకొని దానిలోకి మనం కాచుకున్నటువంటి రివైటల్ పౌడర్ గంజిని అందులో వేసుకుంటాం అన్నమాట. ఒక్క స్పూన్ పౌడర్తో 2 shirts కి గంజి పెట్టచ్చు. అలాగే ఒక స్పూన్ పౌడర్తో ఒక చీరకు మాత్రమే గంజి పెట్టుకోవచ్చు అండి. ఎంత ఈజీ కదా. 1 లీటరు వాటర్కి ఒక స్పూన్ వేసుకోవచ్చు అన్నమాట. ఆ కొలతలతో మీకు ఎన్ని బట్టలు ఉంటే అన్ని బట్టలు తీసుకోండి. అంతా గంజిలో ముంచేసుకోకుండా 2 భాగాలుగా చేసుకొని ఒక 2-3 మినిట్స్ సోక్ చేసుకోవాలి. మనం గంజి పెట్టాలనుకున్నటువంటి బట్టల్ని ముందుగా కొంచెం నానబెట్టుకోవాలి. మంచిగా వాటర్ అంతా తీసేసి తర్వాత గంజిలో వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని వాటిల్ని చూపించిన విధంగా మరీ ఎక్కువగా పిండేయకుండా కొంచెం పిండుకొని అలా పక్కన వేసుకోవాలి. ఒకసారి అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం గంజిని యాడ్ చేసుకుంటూ పెట్టామనుకోండి, అన్ని బట్టలకి ఈక్వల్గా గంజి అనేది పడుతుంది. సేమ్ ప్రాసెస్లోనే మనం శారీస్ కూడా గంజిని పెట్టేసుకోవచ్చు. అన్నిటికీ ఒకేసారి గంజిలో ముంచేసుకోకుండా కొంచెం కొంచెం గంజి వేసుకుంటూ అన్ని బట్టలకి గంజి పెట్టుకుంటే బాగా గంజి పడుతుంది. అలాగే శారీస్కి బ్లౌజెస్ కూడా గంజి పెట్టుకోవచ్చు. చాలా ఈజీ, చూసారు కదా. ఇప్పుడైతే ఈ గంజి పౌడర్లు వచ్చాయి, కానీ లేకపోతే పాతకాలంలో బియ్యం వంచినటువంటి గంజితో బట్టలకి గంజి పెట్టేవాళ్ళండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పద్ధతిని కూడా మీకు చూపిస్తాను. బట్టలకి గంజి ఎంత నీట్గా పెడతామో బట్టలను ఆరేసేటప్పుడు కూడా అలాగే నీట్గా ఆరేయాలి. ఒక గంట అయినా ఎండలో ఆరేసి తర్వాత నీడలోకి మార్చుకోవాలి. చూసారు కదా మన వీడియోని. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. బాయ్.